ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారులారా, గత వీడియోలో మనము క్రైస్తవ పోరాటము అనేటువంటి పాఠాన్ని మొదటి భాగాన్ని మనం విని ఉన్నాము. మొదటి భాగంలో 4 పాయింట్లను మనము నేర్చుకుని ఉన్నాము. ఈ సమయంలో ఐదో పాయింట్ను మనము ఆలోచించేస్తూ ఉన్నాం. శరీరిచ్ఛలతో పోరాడుట. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16-17 వచనాలు మనం గమనించినట్లయితే, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16-17 వచనాలు, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయి నిశ్చయింతురో వాటిని చేయకుందరు అంటాడు. క్రైస్తవ పోరాటము అనే ఈ పాఠంలో క్రైస్తవులు ఈ లోకంలో ఎవరితో పోరాడుతున్నారు అనేటువంటి సంగతిని మనము ఆలోచించేస్తూ ఉన్నాం. క్రైస్తవ పోరాటం అనేది అది భౌతిక సంబంధమైనది కాదు, అది ఆత్మ సంబంధమైనది అని గత వీడియోలో మనం విని ఉన్నాము. మనం వేటి వేటితో పోరాడుతున్నాం అనేటువంటి సంగతులను మనము గత వీడియోలో విని ఉన్నాం. కనుక ఈ వీడియోలో మొదటి భాగంలో చివరి పాయింట్ని మనము ఆలోచించేస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం మన పోరాటం ఎవరితో అని అంటే శరీరిచ్ఛలతో మనం పోరాడుతూ ఉన్నాము. అంటే శరీరంతో పోరాడుతూ ఉన్నాం. శరీరాన్ని గురించి దేవుని యొక్క వాక్యం మనకేమని తెలియజేస్తుందంటే, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరంతో శరీరేచ్ఛలు నెరవేర్చుకుని ఉండడానికి ఏ విధంగా నడుచుకోమని దేవుని యొక్క వాక్యం చెబుతుందనంటే ఆత్మానుసారంగా నడుచుకోండి. ఆత్మానుసారంగా నడుచుకోవటం ద్వారా మనం శరీరేచ్ఛలను విడిచిపెట్టగలుగుతాం. 17వ వచనంలో ఏమన్నాడనంటే, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకు ఈ రెండు విరోధంగా అపేక్షిస్తే ఒకదానికొకటి పడదనమాట. శరీరము తాను ఇష్టానుసారంగా ప్రవర్తించాలని తను అనుకుంటూ ఉంటే, ఆత్మేమో దేవుడు చెప్పిన విధంగా నడుచుకోమని చెప్తూ ఉంటుంది. అంటే శరీరం ఏదైతే చేయమని చెప్పుద్దో ఆత్మ వద్దని చెప్పుద్ది. ఆత్మ ఏదైతే వద్దని చెప్పుద్దో శరీరం అది చేయమని చెప్పుద్ది. కానీ ఈ రెండు ఎక్కడా కూడా జత కలవవు. ఈ రెండు కూడా ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. అందుకని శరీరాన్ని మనము అనుసరించకుండా ఉండాలి అని అంటే ఆత్మానుసారంగా నడుచుకోండి అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక ఇవి రెండు కూడా ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాయి. కనుక మన పోరాటంలో ఐదవదిగా ఏమిటి అని అంటే మనం శరీరంతో మనం పోరాడుతున్నాం. శరీరాన్ని అదుపులో పెట్టుకోవటానికి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఆత్మానుసారంగా నడుచుకోండి. ఎప్పుడైతే మనము ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడు శరీరాన్ని మనం అదుపులో పెట్టుకోగలుగుతాం. శరీరానుసారంగా నడుచుకుంటే మనము మృతులైన వారుగా ఉంటాము. కనుక ఆత్మానుసారంగా ఎప్పుడైతే మనం నడుచుకుంటామో అప్పుడు జీవించేవారుగా ఉంటాము. కనుక ఈ పాయింట్తో మనము మొదటి భాగాన్ని ముగించుకొని ఉన్నాము. రెండో భాగాన్ని, పాఠంలో రెండో భాగాన్ని మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. రెండో భాగంలో మొదటిగా ఈ పోరాటానికి దేవుడిచ్చిన ఆశీర్వాదములు. ఈ క్రైస్తవ పోరాటములో దేవుడిచ్చిన ఆశీర్వాదములు. మొట్టమొదటిగా దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము ఏమిటని అంటే సంఘము. సంఘముతో సహవాసము దేవుడు ఈ లోకంలో తన పిల్లలైన వారికి అనుగ్రహించాడు. సంఘము ఎవరి కోసము ఏర్పాటు చేయబడింది అని అంటే దేవుని పిల్లలైన వారు సహవాసములో ఉండడానికి, దేవునితో సహవాసంలో ఉండడానికి, తన కుమారుని యొక్క సహవాసములో ఉండడానికి, తన కుమారుని యొక్క రాజ్య సంబంధులుగా బ్రతకడానికి దేవుడు ఈ లోకంలో సంఘాన్ని అనుగ్రహించాడు. కనుక ఈ పోరాటానికి దేవుడిచ్చినటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటనంటే సంఘముతో సహవాసం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 47వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఇక్కడ మనం గమనించినట్లయితే, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుడి మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను అంటాడు. కానీ ఇక్కడ దేవుడు తన పిల్లలైన వారికి అనుగ్రహించినటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటంటే సంఘము. కనుక ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో ఎవరితో చేరుస్తూ ఉన్నాడు అని అంటే దేవుని పిల్లలైనటువంటి వారితో, సంఘముతో అనగా సమూహముతో ఆయన చేరుస్తూ ఉన్నాడు.
అలాగే రెండవదిగా ఏమనుగ్రహించాడు అని అంటే ఆయన వాక్యమును అనుగ్రహించాడు సంఘములో. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యమును ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి అంటాడు. అంటే వాక్యము ద్వారా, వాక్యమైన ఉదక స్నానము ద్వారా దేవుడు తన సంఘాన్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. అలాగే ప్రతి ఒక్కరిని ఆయన సంఘములకు చేర్చబడే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యం అనే ఉదక స్నానము ఆచరించడం వలన ఆయన సంఘములో చేర్చబడుతూ ఉన్నారు. కనుక దేవుడు ఈ ఆత్మ సంబంధమైన క్రైస్తవ పోరాటానికి దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాల్లో ఒకటి సంఘంతో సహవాసం ఆయన ఈ లోకంలో అనుగ్రహించాడు. రెండవది వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ఈ లోకంలో అనుగ్రహించడం అనేది, సంఘంలో అనుగ్రహించడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ సహవాసమును ఆయన సంఘములో మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగే బాప్తిసం మనం పొందినప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని మనం పొందుతూ ఉన్నాం. ఆయన పరిశుద్ధాత్మను వరముతో మనము ముద్రించబడుతూ ఉన్నాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8, 9 వచనాలు మనము చదువుకున్నట్లయితే, 8వ అధ్యాయము 9వ వచనం, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు అంటాడు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల, దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ. మనం బాప్తిసం పొందినప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మనల్ని ముద్రిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ అనే వరము ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక ఈ పరిశుద్ధాత్మ వరము ద్వారా మనము పోరాటం అనేది కొనసాగిస్తూ ఉన్నాం. కనుక దేవుడు తన పిల్లలైన వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాల్లో మూడోది ఏమిటంటే పరిశుద్ధాత్మను ఈ లోకంలో మనకి అనుగ్రహించాడు.
కనుక ఈ ఆత్మ ద్వారా మనము పోరాటములో ముందుకు సాగటానికి, బలపడటానికి దేవుని యొక్క పరిశుద్ధాత్మ మనకు ప్రోత్సాహకరంగా, సహకారిగా ఉంటూ ఉన్నాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలోనే 6వ అధ్యాయము క్షమించాలి, 8వ అధ్యాయము 26వ వచనం మనం చదువుకున్నట్లయితే, అటువలే మన బలహీనతను చూచి, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయమే చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యముగాను మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపము చేయుచున్నాడు అంటాడు. అంటే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యుక్తముగా మనకు ఎలాగ ప్రార్థన చేయాలో తెలియదు కానీ ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మన పక్షమున దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కనుక దేవుడు తన పిల్లలైనటువంటి వారికి పరిశుద్ధాత్మ ఈ లోకములో బహుమానంగా అనుగ్రహించాడు. ఆయన ఆత్మచేత మనలను ముద్రించాడు. ఇంకా అలాగే అపోస్తుల బోధను ఆయన ఈ లోకంలో అనుగ్రహించాడు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ అంటాడు, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి అంటాడు. అంటే అపోస్తుల బోధను ఆయన సంఘములో అనుగ్రహించాడు. అపోస్తుల బోధ అనేది సంఘములో ఉంది, సహవాసం అనేది ఉంది. కనుక ఈ విధమైనటువంటి ఆశీర్వాదాల ద్వారా ఈ పోరాటంలో మనము ఓడిపోకుండా ఉండటానికి, పోరాటం చేయడానికి దేవుడు ఇచ్చినటువంటి ఇన్ని ఆశీర్వాదాలను మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఆశీర్వాదాలను మనము వాడుకొనుట ద్వారా ఈ పోరాటంలో మనము పడిపోకుండా నిలబడగలిగి పోరాడగలుగుతాం. కానీ క్రీస్తునందు ప్రియమైన వారులారా, క్రైస్తవ పోరాటం అనే ఈ పాఠములో దేవుడు పోరాటానికి కావాల్సినటువంటి ఆశీర్వాదాలు ఏవైతే కావాలో వాటిని తన సంఘములో అనుగ్రహించడం అనేది ఈ రెండో భాగంలో మనము చూచి ఉన్నాం. దేవుని చిత్తమైతే మరొక వీడియోలో మూడో భాగాన్ని మనము వింటాము. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడయ్యుండును గాక. విన్న మీ అందరికీ కూడా వందనాలు.